స్వామి వివేకానంద మిత్రుడు డిఆర్ బాలాజీరావుకి అవసాన దశలో అతన్ని మానసికంగా దృఢపరచడానికి చావు పుట్టకలు సహజం, అంతా ఈశ్వరలీల, మనం ఈశ్వర అనుగ్రహంతోటే ఈ లోకంలో ఉన్నాము అనే భావాన్ని సందేశంగా లేఖ రూపంలో రాశారు. స్వామి వివేకానంద రాసిన ఈ లేఖలో మనం నిమిత్తమాత్రులం, అంతా ఈశ్వర అనుగ్రహం వలనే ప్రాప్తిస్తుంది, దృఢంగా ఉండి సర్వకాల సర్వావస్థలను ఎదుర్కొనే ధైర్యాన్ని ప్రసాదించమని మాత్రమే ఈశ్వరుణ్ణి ప్రార్థించాలి. అలాంటి దృఢ సంకల్పం సిద్ధి కలిగేలాగా ఈశ్వరుని మీద భారం వెయ్యాలి. అప్పుడే చావునైనా గంభీరంగా స్వీకరించగలుగుతాము అనే సందేశాన్ని స్వామి వివేకానంద రాసిన ఈ లేఖ ద్వారా మనం గ్రహిస్తాం.
The Nagraj Show కి స్వాగతం, సుస్వాగతం.
ఈ ఉత్తరం మే ఇరవై మూడు పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరంలో డిఆర్ బాలాజీరావు అనే ఒక ఆపదగ్రస్తుడైన స్నేహితునికి, అంటే అతను చివరి దశలో, అవసాన దశలో ఉన్నప్పుడు స్వామి వివేకానంద వారు బొంబాయి నుండి రాసిన ఉత్తరం ఇది. ఆ ఉత్తరంలోని సారాంశాన్ని ఇప్పుడు మనం విందాం. నమస్కారం, the Nagaraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. నేను తల్లి గర్భం నుండి దిగంబరునిగా జన్మించాను. మళ్ళీ దిగంబరునిగానే ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికే వెళతాను. ఇచ్చినవాడు మరలా తీసుకునేవాడు పరమేశ్వరుడే. పరమేశ్వరుని నామమే సర్వోత్కృష్టమైంది. ఇవి ఒక ప్రాచీన యూదు సాధువు తనకొక మహా ఆపద సంభవించినప్పుడు చెప్పిన మాటలు. అతను చెప్పింది యథార్థం. సృష్టి రహస్యమంతా దీనిలోనే ఇమిడి ఉంది. సముద్రపు ఉపరితలంలో పెద్ద పెద్ద తరంగాలు లేవవచ్చును, తుఫానులు విజృంభించవచ్చును, కానీ సముద్ర లోతుల్లో అంతరాంతరాల్లో అనంతమైన నిశ్చలత, ప్రశాంతి, ఆనందమున్నాయి. దుఃఖంతో ఉన్నవారు ధన్యులు, వారికి తప్పక స్వాంతనం లభిస్తుంది. ఇలాంటి కష్టాలు సంభవించినప్పుడు హృదయం నిరంతరం ఆవేదనతో కూడి ఉంటుంది. నిరాశాయుతమై ఉన్నప్పుడు, మన కాళ్ళ కింద నుండి భూమి కదిలిపోతున్నట్లు ఉన్నప్పుడు, ఈ ప్రపంచమంతా దుఃఖమయమై నిరాశామయమై కనిపిస్తున్నప్పుడు, అప్పుడు హఠాత్తుగా అంతఃచక్షువులు ఉన్మీలితమై పరమార్థం మన కళ్ళ ముందు తలతల మెరిసి ఈ ప్రపంచమంతా స్వప్నప్రాయమై ఈ సృష్టి రహస్యం మనకు అపరోక్షమై భాసిస్తుంది.
అదే సత్పదార్థం. నిశ్చయంగా ఇలాంటి సందర్భాల్లోనే ప్రతిభావంతునికి, మనోదాఢ్యం కలవానికి సచ్చిదానంద సాక్షాత్కారం, బ్రహ్మానుభవం కలుగుతుంది. ఈ అనంత సత్పదార్థాన్నే వివిధ మతస్థులు వివిధాలైన నామరూపాలతో ఆరాధిస్తారు. దుఃఖం వల్ల జరిగే సహాయం ఇదే. కానీ పేదగుండెలు గలవారిని, ప్రాకృతులను దుఃఖం చాలా బాధిస్తుంది. ఈ సాక్షాత్కారం కలిగిన తర్వాత దుఃఖదాయకులైన బంధాలు నిరసక్తాలై జీవాత్మ పరమాత్మలో లీనమవుతాయి. ఈ స్థితే శాంతి. ఒకడు పరమ దుర్మార్గుడు కావచ్చు, దురాచారుడు కావచ్చు. పరమాత్మ సన్నిధానంలో అతని దుస్వభావం నిరాసక్తమైపోతుంది. పరమాత్మ సన్నిధానంలో అతని దుస్వభావం నిరస్తమైపోతుంది. పరిశ్రాంతుడు విశ్రాంతి చెందుతాడు. కాబట్టి బాబు, అహోరాత్రం పరమేశ్వరునికి విన్నపం చేస్తూనే ఉంటాడు. ఓ పరమేశ్వరా, నీ ఉద్దేశం నెరవేరని. ఎందుకు అని ప్రశ్నించడం మా పని కాదు. నీ ఆజ్ఞను నిర్వర్తించడంలో, మరణించడంలో మా పని అంతే. ఓ ఈశ్వరా, నీ నామం సర్వోత్కృష్టం, నీ ఉద్దేశమే నెరవేరని. ఓ పరమేశ, నీ ఆజ్ఞను తలవంచి తీరాలని మాకు తెలుసు. ఓ స్వామి, నీ శక్తే ఈ కష్టాల స్వరూపంగా మాకు ప్రత్యక్షమవుతున్నదని మాకు తెలుసు. నీ ఆజ్ఞకు లోబడటం జీవుని ఇష్టమే, కానీ శరీరంలో కష్టాన్ని అనుభవించే ఓపిక లేదు. ఓ దయాస్వరూప, నీవు ఉపదేశించే ఆత్మార్పణం చేయడానికి తగిన దాఢ్యాన్ని మాకివ్వు. ఓ పరమేశ్వర, నీవు సృష్టించిన ఈ విశ్వ కుటుంబమంతా నష్టమవుతున్నా రెండు చేతులు కట్టుకుని నీవు నిశ్చలంగా ప్రశాంతంగా చూడగలవు. ఓ పరమేశ్వర, ఓ మహాగురుమూర్తి, సైనికుడు సేనాని ఆజ్ఞను చిత్తమనవలసిందే తప్ప ఎదురు చెప్పడానికి వీలు లేదని నీ ఉపదేశం. ఓ పరమేశ్వర, ఓ పార్థసారథి, రా రా, ఆ పార్థునికి ఉపదేశించినట్లు సర్వసంగ పరిత్యాగపూర్వకంగా నిన్ను శరణు చెందడమే ఈ జీవితానికి చరమలక్ష్యం అని నాకు ఉపదేశించు. నేను కూడా నీ ఉపదేశ పీయూషాన్ని గ్రోలి పురాతన మహర్షుల్లా దృఢచిత్తంతో ఓం శ్రీకృష్ణార్పణమస్తు అని ఆత్మార్పణ చేస్తాను. పరమేశుడు నీకు చిత్తశాంతి ప్రసాదించుగాక.
అని రాత్రింబవళ్ళు నేను పరమేశుణ్ణి ప్రార్థిస్తాను. స్వామి వివేకానంద తన మిత్రుడి కోసం ఆయన అవసాన దశలో ఉన్నప్పుడు అతన్ని దృఢచిత్తుని చేయడానికి ఈ ఉత్తరం రాశారు. ఇలాంటి మహా అద్భుతమైన స్వామి వివేకానంద వారి బోధనలతో కూడినటువంటి మరో వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.